వీర సావర్కర్ బ్రిటిష్ తొత్తా. ఆయన ఆ జైల్లో ఉండగా బ్రిటిష్ అధికారులకు క్షమాపణ పత్రం రాసిచ్చి క్షమాభిక్ష వేడుకొని, తనను వదిలిపెడితే మీకు విధేయంగా పడి ఉంటాను, మీకు కావలసినట్టు నడుచుకుంటాను అని లొంగిపోయాడా? అదే ప్రకారం ఆయన విడుదలైన తర్వాత అప్పటి నుంచి బ్రిటిష్ ఏజెంట్గానే వ్యవహరించాడా? ఇట్లాంటి పనికి మాలిన చచ్చు ప్రశ్నలు ఇప్పటికి కూడా వినవలసి రావటం మన దౌర్భాగ్యం. ఇట్లాంటి చచ్చు సవాళ్ళు విసురుతున్నది ఇంకెవరన్నా అయితే మనం అర్థం చేసుకోవచ్చు, వాళ్ళకి తెలుసో తెలియదో. కానీ సాక్షాత్తు భారత జాతీయ కాంగ్రెస్కి మహానాయకుడు అని చెప్పుకునేటువంటి రాహుల్ గాంధీ లాంటి వాడు ఇలాంటి ఆరోపణలు చేయటం అనేది ఇంకా సిగ్గుచేటు. ఎందుకంటే వీర సావర్కర్ మాట అయినా ఎత్తటానికి అర్హత లేని, అతని ఊసైనా తలవటానికి, అతని గురించి పేరు చెప్పటానికి కూడా అర్హత లేనిది ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఈ కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళ మహానాయకులు. ముందు సావర్కర్ సంగతి చూద్దాం. మనకు స్వాతంత్ర యోధులంటే కొన్ని వందల వేల మంది ఉంటారు. పెన్షన్లు తీసుకుంటున్న వారు, ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి అమాంబాపతు వాళ్ళలో చేర్చదగిన వాడు కాదు. అసలైన సిసలైన విప్లవకారుడు, స్వాతంత్ర యోధుడు అని అనిపించుకోవటానికి అర్హత ఉన్నది ఎవరైనా ఉంటే వాళ్ళల్లో ముందు వరుసలో లెక్క పెట్టదగిన వాడు వీర సావర్కర్. గాంధీ గారనే ఆయన వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న విప్లవకారుల్ని, భారతదేశ స్వాతంత్రం కోసం మిలిటెంట్గా పోరాడుతున్న వాళ్ళని, వీళ్ళందరినీ దేశద్రోహుల కింద, విచ్ఛిన్న శక్తుల కింద ముద్ర వేసి బ్రిటిష్ ప్రభుత్వం వెంటాడి వేటాడటానికి గాంధీ గారు పుణ్యం కట్టుకునేంత వరకు, ఆయన రంగంలోకి రావటానికి ముందు వరకు భారతదేశంలో గర్వంగా చెప్పుకోదగిన మహాస్వాతంత్ర యోధులు, గొప్ప గొప్ప విప్లవకారులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళలో తొలితరం వాళ్ళలో అతి ముఖ్యుడైన వాడు వీర సావర్కర్. బారిస్టర్ చదువు కోసం ఇంగ్లండ్లో వెళ్ళి అక్కడున్న 5 ఏళ్ల కాలంలోనే బ్రిటన్లో ఉన్నటువంటి విప్లవ సంస్థలు, విప్లవకారులతో సంబంధం పెట్టుకోవటమే కాకుండా అమెరికా, ఫ్రాన్స్, ఐర్లాండ్ అటువంటి సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి విప్లవకారులతో కూడా సంబంధాలు పెట్టుకుని వాళ్ళతో భారతదేశ స్వాతంత్రం కోసం గొప్ప పోరాటాలు చేయటం ఎలాగా అన్నది ఆలోచించి తీవ్రమైన ప్రయత్నాలు చేసిన వాడు వీర సావర్కర్. 1910లో ఆయన లండన్లోనే ఉండగా నాసిక్లో ఒక డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఏఎంటి జాక్సన్ అనేవాడిని హత్య చేస్తే ఆ హత్యకు వాడినటువంటి పిస్టల్ని లండన్ నుంచి సావర్కరే పంపించాడని చెప్పి అభియోగం మోపారు. ఆ అభియోగం మీద లండన్లో ఆయన 1910లో అరెస్ట్ చేశారు. దుర్మార్గంగా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇండియాకి తీసుకెళ్ళటానికి ఓడెక్కిచ్చారు. ఆ ఓడలో ఆయన్ని తీసుకువస్తుండగా ఫ్రాన్స్లోని మార్సిల్స్ దగ్గర ఓడ వస్తుండగా అక్కడి పోర్ట్ హోల్లోంచి నావలోంచి దూకేసి ఈదుకుంటూ పారిపోయాడు. మళ్ళా బ్రిటిష్ బలగాలన్నీ వెంటబడ్డాయి. 1 కిలోమీటర్ దూరం పరిగెత్తిన తర్వాత ఆయన పట్టుకున్నారు. పట్టుకొని తీసుకెళ్ళి అండమాన్ జైల్లో పారేశారు. భూలోకంలో యమలోకం లాంటి అండమాన్ జైల్లోని సెల్యులార్ జైల్లో అప్పుడు ఆయన వయసు కేవలం 28 ఏళ్ళు. ఆయనకు 2 యావజ్జీవ కారాగార శిక్షలు, అంటే మొత్తం 50 ఏళ్ళు. 28వ ఏట అక్కడికి వెళ్ళినవాడు 78వ ఏట బయటకు వస్తాడనమాట. అటువంటి చేసి ఆయన లైఫ్ని కండెమ్ చేసి అందులో పారేశారు. కాలా పానీ అంటారు. ఆ సెల్యులార్ జైల్లో పరిస్థితులు ఎట్లుంటాయో చాలామంది చూసే ఉంటారు. ఆయన అందులో ఏకాంతంగా మనిషిని పిలిచినా పలికేందుకు ఎవడూ లేనటువంటి ఒక చీకటి కొట్లో 6 నెలల పాటు వేశారు. కాళ్ళు చేతులు కళ్ళకు సంకెళ్ళు వేశారు. గానుగకి ఎద్దును కట్టినట్టుగా ఆయన కట్టేసి చుట్టూ తిరుక్కుంటూ నూనె తీయమన్నారు. ఆయనకి పురుగులు పట్టినటువంటి అన్నం పెట్టారు. దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉంచారు. ఎన్ని రకాలుగా చేయాలో, ఒక మానవుడిని ఎంతగా హింసించాలో అంతగా హింసించి దాదాపుగా ఆత్మహత్య చేసుకోవాల్సినంతటి పరిస్థితులు కల్పిస్తే ఆ మహానుభావుడు అంతటి పరిస్థితుల్లో కూడా ఉంటూ కూడా బెంబేలెత్తక తన దేశం కోసం, ధర్మం కోసమే నిరంతరం ఆలోచిస్తూ హిందూ మతానికి, హిందూ సమాజాన్ని దాని గురించి ఆలోచించి చివరికి ఎవరు హిందువు అన్న దాని మీద ఆయన ఒక గొప్ప ప్రామాణికమైన సైద్ధాంతిక గ్రంథం హిందుత్వ అనే దానికి ఆయన మనసులో అక్కడ ఆలోచించి ఆలోచించి అందుబాటులో ఏ కాగితాలు లేకపోయినా దాన్ని తయారు చేశారు. అదే తర్వాత తరాల్లో హిందువులకు ఒక కరదీపిక లాంటిది. రాసుకోవటానికి ఏ విధమైనటువంటి కాగితము, పెన్నులు అటువంటివి మహానాయకులు మన గాంధీ నెహ్రూలకైతే ఇస్తారు. వారు కనుక అనంతర కాలంలో కనుక బస చేస్తే వారిని పువ్వుల్లో పెట్టి పూజిస్తారు, తీసుకుంటారు. వారికి ఏ విధమైన ఇలాంటి కొట్టడం తిట్టడం అనేవి వారి పట్ల చూపించరు. వారికి కావాల్సిన పుస్తకాలు, రాసుకోవటానికి కావాల్సిన సకల సదుపాయాలు 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుగా అక్కడ సమకూరుస్తారు. ఏ అహ్మద్నగర్ ఫోర్ట్ లాంటిదో ఇంకో దాన్నో, ఆగా ఖాన్ ప్యాలెస్నో ఇంకో దాన్నో వాళ్ళు జైలు అంటారు. ఆ జైలు వాళ్ళు బోర్డు మార్చినంత మాత్రాన ఇందులో ఉన్న ఈ మహానాయకులు జైల్లో ఉన్నట్టుగా మనం భావించాలి.
చెరసాల పాలై అష్టకష్టాలు పట్టాలని మన చరిత్ర పుస్తకాలు చదువుకుంటున్నాం. వారేమో అంత సుఖమయ జీవితం గడుపుతుంటే ఇంత భయంకరమైన నరకంలో పడరాని పాటలు పడ్డవాడు వీర సావర్కర్. అంత పడుతూ కూడా పెన్ను కాగితం లేని సమయంలో ఎక్కడో ముళ్ళను సంపాదించి తెల్ల గోడ మీద ఈ ముళ్ళుతో రాసి ఆయన చెప్పదలుచుకున్నది గోడ మీద రాసుకున్నాడు. అలా పుట్టిందే ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పుణ్యభూ పితృభూశ్చైవ సవై హిందూ రీతి స్మృత అని హిందువు అనేవాడికి గొప్ప నిర్వచనం ఇచ్చినవాడు సావర్కర్. అంటే సింధు నుంచి సముద్రాల వరకు విస్తరించి ఉన్న భారతదేశాన్ని తన పుణ్యభూమిగా పితృభూమిగా తలిచేవాడు హిందువు అనబడతాడు అన్నాడు సావర్కర్. సరే, ఆ రకంగా ఆయన అంత గొప్ప పనులు చేశాడు. తర్వాత జీవితం అంతా పోరాడుతూనే ఉన్నాడు. ఆయన ఆ టైంలో అండమాన్లో ఉండగా ఆయన క్షమాపణ కోరాడు, అపాలజీ లెటర్లు రాసిచ్చాడు, చెంపలేసుకున్నాడని ఈ దౌర్భాగ్యులు తెలిసి తెలియని వాళ్ళు అంటారే, అటువంటిదేమీ చేయలేదు. లెటర్లు రాశాడు. దాన్ని క్లెమెన్సీ పిటిషన్లు అంటారు. అంటే మన వాళ్ళు ఏదో క్షమాభిక్ష వాటి కోసం కోరుతూ అనేది మన తెలుగులో అంటాం, కానీ క్లెమెన్సీ పిటిషన్ వేరు. అవేం అపాలజీ లెటర్లు కాదు, మెర్సీ పిటిషన్లు కాదు. అయ్యా పరిస్థితులు మారినాయి కదా, నన్ను కనుక ఇదివరకు నేను కొన్ని విశ్వాసాలు నేను మార్చుకున్నాను, నన్ను కనుక వదిలేస్తే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా జీవించగలను అనేటువంటివి రాస్తుంటారు. ఇది ప్రతి విప్లవకారుడు రొటీన్గా చేసే పనే. ఆ కసబ్ అనేవాడు అఫ్జల్ గురువులు అంటే వాళ్ళకు కూడా క్షమాభిక్ష ఇచ్చి బయటకు పంపించాలని మనం లెఫ్టిస్ట్ పనికి మాలిన మన మేధావులు అనబడే పైచులే వాళ్ళ గురించి మానవ హక్కులు హక్కులు అని గెలుస్తుంటారే. అలా జైల్లో పడటానికి ఈ రకమైనటువంటి ఈ మానవ మృగాలు, ఈ నక్సలైట్ టెర్రరిస్టు మృగాలు బయటపడటానికే పిటిషన్లు పెట్టుకుంటే సమర్థించేటువంటి వాళ్ళు ఒక పరాయి దేశ పరిపాలనలో మగ్గుతుండగా ఒక స్వాతంత్ర యోధుడు తాను అక్కడి నుంచి బయటపడి ఎలాగైనా స్వాతంత్రం అనేది స్వేచ్ఛ అనేది పొంది బయటపడితే చాలు, మళ్ళా నేను పోరాటం సాగిస్తాను, ఈ బ్రిటిష్ ప్రభుత్వం అంతు చూస్తాను, కడదాకా పోరాడతాను అని అనుకుని తనను 50 ఏళ్ల పాటు కదలకుండా దుర్భరమైన ఒక కూపంలో పడేసినప్పుడు దాని నుంచి ఏ రకంగా బయటపడదామో పడటమే ప్రధానము అని అనుకున్నప్పుడు అనేక మంది ఇతర విప్లవకారులాగే, అంటే సచీంద్రనాథ్ సన్యాలు ఆయనతో పాటే ఉన్నాడు, చాపేకర్ బ్రదర్సు, రాంప్రసాద్ బిస్మిలు, ఆఖరికి లోకమాన్య తిలక్ లాంటి వాళ్ళు కూడా క్లెమెన్సీ పిటిషన్లు వాళ్ళు జైల్లో ఉండగా పెట్టుకున్న వాళ్ళే. దాన్ని ఎవరూ ఆక్షేపించరు, తప్పు పట్టాల్సిందేమీ లేదు. అది జీవిత ఖైదులో ఉన్నటువంటి ఒక వ్యక్తికి న్యాయపరంగా ఉన్నటువంటి ఒక ఆప్షను. అందులో వీర సావర్కరు మామూలు వాడు కాదు, బారిస్టరు.
న్యాయ కోవిదుడు కాబట్టి న్యాయపరంగా ఉన్న అవకాశం ఏదైనా తను బయటపడటానికి మార్గం ఉంటే అందులో భాగంగా ఆయన తరఫు లాయరు ఒక పిటిషన్ పెడితే దానికి తీసుకెళ్ళి ఆయన ఏదో అందరికీ సారీ, ఆయన ఎక్కడా సారీ చెప్పలేదు, తాను చేసింది తప్పనలేదు, ఎవరిని ఏ విధమైన క్షమాపణ కోరలేదు, అపాలజీ అనే మాటే ఎక్కడా లేదు. అయినా ఆయన క్షమాపణ చెప్పాడో ఇది చెప్పాడో అనటం అనేది బుద్ధి తక్కువ పని, తెలిసి తెలియక చేసేటువంటి అభాండం. కాబట్టి ప్రపంచ యుద్ధం ముగిశాక ఇండియాలోనే కాదు బ్రిటిష్ ఆధిపత్యంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాల్లో కూడా ఈ రకమైనటువంటి రాజకీయ ఖైదీలందరినీ వదిలిపెట్టాలి అనేటువంటి నిర్ణయం బ్రిటిష్ ప్రభుత్వం తీసుకున్నది. దాని ఫలితంగా ఎంతోమంది జైళ్ళ నుంచి బయటపడ్డారు. అయినా అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు అని తాము అనుకునేటువంటి సావర్కర్ లాంటి వాళ్ళ కొద్ది మందిని మాత్రం వదిలిపెట్టడానికి బ్రిటిష్ ప్రభుత్వము ఎంత మాత్రము ఇచ్చగించలేదు. మరి అందరికీ అవకాశం ఇచ్చినప్పుడు నాకు మాత్రం ఇవ్వరు అనేవి ఆయన అడుగుతూ అలాంటి పిటిషన్లు పెట్టుకున్నారు. సరే, ఎందుకు పెట్టారు అని అంటే ఆయన కనుక బయటకు వదిలిపెడితే అది ఒక అప్పట్లో బ్రిటిష్ హోమ్ మెంబర్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన అప్పుడు వైస్రాయ్కి ఒక అండమాన్కు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత సావర్కర్ని అది చూసిన తర్వాత సావర్కర్ని వదిలిపెట్టాలా లేదా అన్న విషయం కొద్దిగా నలుగుతున్నప్పుడు ఆయన అన్నమాట ఏమిటంటే, వినండి: In the case of Savarkar it is quite impossible to give him any liberty here and I think he would escape from any Indian jail. So important a leader is he that the European section of the Indian anarchists would plot for his escape, which would before long be organized. If he were allowed outside the cellular jail in the Andamans, his escape would be certain. His friends could easily charter a steamer to lie off one of the islands, and a little money distributed locally would do the rest. Savarkar విషయానికి వస్తే ఇక్కడ అతనికి స్వేచ్ఛ ఇవ్వటం అసంభవం. ఇండియాలోని ఇంకే జైలుకు తరలించినా అతడు తప్పించుకుపోతాడు. అతడు ఎంత ముఖ్యమైన నాయకుడంటే ఇండియన్ అనార్కిస్టుల యూరోపియన్ విభాగం వాళ్ళు అతడి పరారీకి కుట్ర పన్ని తీరుతారు. త్వరలోనే దాన్ని అమలు చేయగలరు కూడా. అండమాన్లోని సెల్యులార్ జైలు బయటికి అతన్ని పోనిస్తే అతడి పరారీ తథ్యం. అతడి మిత్రులు ఏదో ఒక దీవిలో ఒక స్టీమర్ను మాట్లాడుకుని పొంచి ఉండగలరు. స్థానికులకు కాస్త డబ్బు పడేస్తే పని అయిపోతుంది అని అప్పటి హోమ్ మెంబర్ రెజినాల్డ్ కాడక్ నాటి వైస్రాయ్కి 1913లో పంపిన రిపోర్ట్లో ఉంది. అంటే అతను ఎంత ప్రమాదకరమైనది, ఎంత హడలిపోయారు అన్న సంగతి బ్రిటిష్ ప్రభుత్వం అతను ఒక సింహస్వప్నంగా చూసింది అని అర్థమయ్యేటప్పుడు అతనేదో అతను బ్రిటిష్ తత్వం అని అనుకోవటం అనేది అసలు ఆలోచించడానికే జుగుప్సాకరంగా ఉంటుంది. 1921లో అతని మహారాష్ట్ర జైలుకు తరలించారు. తర్వాత మూడేళ్లకు 1924లో సావర్కర్ని విడిచిపెట్టారు. అది కూడా పూర్తి స్వేచ్ఛతో కాదు, రత్నగిరి జిల్లాలోనే ఉండాలి, ఎక్కడికి కదలకూడదు అనేటువంటి ఆంక్షలు పెట్టి ఆయన 1924 నుంచి 1937 వరకు ఒక రకమైన నిర్బంధంలోనే ఆయనను ఉంచారు. ఆ తర్వాత ఆయన స్వేచ్ఛ పొంది దేశమంతా తిరిగినప్పుడైనా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్రం కోసమే తుదిదాకా నిర్విరామంగా పరిశ్రమించాడే తప్ప ఆయన ఏ విధంగానూ ఎక్కడా రాజీ పడలేదు. అట్లాంటి నిష్కళంక దేశభక్తుణ్ణి, మహావీరుణ్ణి, ఆయన యొక్క చిత్తశుద్ధిని, దేశభక్తిని శంకించటమే మనల్ని మనం అవమానించుకోవటమే అవుతుంది. మొత్తంగా దేశ చరిత్రలో జరిగినటువంటి అనేక చీకటి కోణాల మీద ఇప్పటికైనా అందరూ దృష్టి సారించుకొని వీళ్ళందరూ కలిసి ఒక 50 ఏళ్ళుగా, 70 ఏళ్ళుగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం చరిత్రని బయటికి ఈ తరాల వారికి తెలియకుండా చేసినటువంటి భయంకరమైన కుట్రలను, కుహకాలని అర్థం చేసుకుంటే కనీసం ఇప్పటికైనా మన కళ్ళు తెరుచుకుంటాయి. ఇకనైనా మనకు ఉజ్వల భవిష్యత్తుకు దారి ఏర్పడుతుంది.